నేను యాడికి యాడి పిలుచుకోపోయినా నువ్వు ఆడికి వచ్చానంటావు, ఇది నాకేం దరిద్రం రా స్వామి. నేను యాడికి యాడి పిలుచుకోపోయినా నువ్వు ఆడికి వచ్చానంటావు, ఇది నాకేం దరిద్రం రా స్వామి.
ఆ పగవాడికి కూడా వద్దు ఈ దుష్ట కష్టాలు.
నీకే గుద్ద మూసుకోమే నువ్వు, నీకే గుద్ద మూసుకోమే నువ్వు. హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
రే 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 rotte వాళ్ళాడా ముద్దులాడుకున్నారు రా ఎక్కువ అన్నోళ్ళు, ముద్దులాడుకున్నారు రా ఎక్కువ అన్నోళ్ళు.
చేరా ఎవర్రా
మొన్న నువ్వు అడిచినావు చూడు రా ఎక్కువ అన్న.
పోదాం రా.
ఏంద్రా నువ్వు కొట్టుకుంటా?
ఏంద్రా రే?
యాడ చూసినా వీళ్ళు సావురా నాయనా.
ఏంది మే మీరు, ఏంది మే మీరు,
అబ్బా ఏందిరా
ఏందిరా ఇల్లు
ఏం చేస్తారు మే పైగా?
నువ్వు కొట్టుకుంటా?
ఏందిరా మీరు యాడ ఏందిరా మీకు ఇల్లు అనుకున్నారా రోడ్లు అనుకున్నారా?
ఏందిరా పైకి రావడం నువ్వు వచ్చి యాడ అంతా చెడదెంగుతాంటావు?
ఏంది మేడు, ఏంది మేడు?
ఇల్లు అనుకున్నారా రోడ్లు అనుకున్నారా?
వీడిని యాడ తొలగించుకున్నావురా నువ్వు నాయనా వీడు.
యాడి
ఏమని
రే కొట్టాకండివా ఏంది మీది చెప్ ఏరా చెప్ ఏరా
ఏ అమ్మి, ఏ అమ్మి, అమ్మిని కొడతావు మళ్ళా.
వచ్చే నీ అమ్మ నీ రేపు నువ్వు ఎక్కడంటే అక్కడ దొంగచ్చంటే మేము అవలేకుంటున్నాం.
నేను యాడికి పోతే ఆడికి వస్తావేంద్ర నువ్వు?
మేమేందో Rayalaseema Entertainment ఛానల్కు I mean ఏందో పిలిపించేసుకుంటే నువ్వు I mean పట్టించావు అలాగా.
యాడంటే ఆడ గుద్దెనకాల ఎంబడి వస్తాండావు.
ఒరే ఏమి పట్టీలే చేయలే, నేను ఐమిని పిలుచుకొచ్చుకున్నా. నేను యాడికి యాడి పిలుచుకోపోయినా నువ్వు ఆడికి వచ్చానంటావు, ఇది నాకేం దరిద్రం రా స్వామి. నేను యాడికి యాడి పిలుచుకోపోయినా నువ్వు ఆడికి వచ్చానంటావు, ఇది నాకేం దరిద్రం రా స్వామి.
ఆ పగవాడికి కూడా వద్దు ఈ దుష్ట కష్టాలు.
యాడ శని కుక్క కుక్క తలుగున్నట్టు తలుకున్నాడు వీడు.
నేను నేను మంచిగా మీ తినా ఇట్లా ఇట్లా లవ్వులు ఇట్లా చేయను.
ఏందో కొడతాను మీరు దింగు.
పైగా రాకూడదు.
నువ్వు వీడిని తలిగించుకున్నావురా వీడిని.
డమ్ములు మడ్డపడి మడ్డపడి డమ్ములు మడ్డపడి మడ్డపడి
ఏ కొట్టాకురా, వీడిని తలిగించుకున్నావురా వీడిని. ఏ కొట్టాకురా.
కొట్టకూడదు ఆయన్ని.
నేను మేము ఏదో రొమాన్స్ చేస్తుంటే నీకే ముట్టలో పడింది ఇక్కడ పోకా.
ఆ
ఓ గుద్ద మూసుకొని దెంగుతా ఎరుపుగా మళ్ళా పడితే
రే మీకేం పనిరా పార్కులోకి రానికి?
ఆ మడ్డగాను
నీకే గుద్ద మూసుకోమే నువ్వు, నీకే గుద్ద మూసుకోమే నువ్వు.
మడ్డగాను
ఎక్కువ చేస్తాను ఎరుపుకు దానివి.
నువ్వు ఉండరా.
బట్ మేము యాదో మేము మా పని మీద మేము వచ్చి నీకే ముట్టలో పని ఇక్కడ చదువుకోబా.
ఆ
ఏం మడ్డలు మీరే పొరచారు ఈడ.
ముద్దు పెట్టుకుంటున్నారు వాళ్ళు
ఒరే మేము
రే మాతో ఏం పనిరా మీకు?
చూడ్రి.
ఏ దెంగుతా దవడలకేసి
రే మేము పొడుచుకుంటామో ఏదో ఒకటి చేసుకుంటాం, మీకు ఎందుకు దొంగ దొంగ మరచ నుంచి.
అయితే పొడుచుకోరా కట్టిరా పొడుచుకొని.
పోడే పోడు వీడు.
పట్టుకునే.
ఏ- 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 ఏం చేస్తారు?
రే
వీడేంద్ర కొడతారా?
ఏం చేస్తారు? ఏం చేస్తారు నువ్వు?
ఏందా ఏందిరా ఏంది కర్మ?
ఏం చేస్తారు నువ్వే? వాడిని అంతగా పోతా ఎలుపు కాడివి.
వీడు వీడు చూసినాడేమో, ఆడ తొంగి చూసింది నేను చూసినా. వీడు పోయి వీనికి పుల్లలు పెట్టినాడు.
వాడా
ఈ నా బట్ట
రే వాడి మీద సేవచ్చి నేను గుద్దుతా.
ఏం
రే వాడి మీద సేవచ్చి నేను గుద్దుతా.
ఏం
ఫ్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, ఎండు కాని బాండు.
ఆ నీకు బాధరా?
కాదు, నీకే బంధులా ఏమంటారు?
లవర్ అని చెప్తానులే బంధులంట.
లవరా?
లవర్.
మీరు లవ్లా?
ఆ ఆ
మీరు లవ్ చేసుకునే వయసు అలా పూగండి ఇది. లవ్ చేసుకునే వయసు అలా పూగండి ఇది. పూక మీరు లవ్ చేసుకుంటారా?
లవ్ చేసుకుంటాను.
ఆ
ఇంతవరకు మీరు లవ్వా?
ఆ
లవ్ నీ వయసు ఎంత? నీ అక్క నీ వయసు ఎంత?
ఏ
నీ వయసు
మాది మా ఇద్దరిది ఒకే వయసు.
మేము లవ్ లవ్ చేసుకుంటాం నీకేరా?
ఒరే అమ్మి నేను నువ్వు లవ్ చేసినారా ఫస్ట్? ఒరే అమ్మి నేను నువ్వు లవ్ చేసినారా ఫస్ట్?
ఒరే ఒరే
యాడ నుండి వచ్చినావురో నా కందికొండ, యాడ కొట్టుకొచ్చినావురో నీ కల్.
పిల్ల పూక, నీ వయసు ఎంత, ఆమె వయసు ఎంతరా?
ఒరే పెద్ద పూకని నువ్వు, పెద్ద పోటు పోవని,
చేసినావురా? చేసుకున్నాడు చేయాలా? మళ్ళీ వదిలిపెట్టినావు, ఎందుకు వదిలిపెట్టినావు?
పెద్ద పోటు పోవని నువ్వు.
రే వాని నీ వయసు ఉందని మళ్ళీ వాడు లవ్ చేసినావా? పిల్ల నా కొడుకుడు.
చేసినాడు రా వాడు, నీకన్నా వాడే ఫస్ట్ నాకు.
రే అమ్మి బొంగ లవ్ చేసి అమ్మి అందగతే సముద్ర కాజలా
ఏరా?
చెల్లు చెల్లివా కరీనాకి కజనివా కత్తిరినా కైపువా.
నీ ఏంది నా అమ్మిని పట్టించుకున్నావు?
ఈ వీడు పిల్ల నా కొడుకు ఇచ్చి పెడితే
ఆ వాడు ఇడిచిపెట్టి తెగినా నాకు.
అది మాచుకున్నారా? లక్కంతా ఊరుసుకోతుంది ఇది.
నాకు ఈ టైమే కావాలా, ఊరుకు పోయి ఏమే కావాలా? నాకు ఈ టైమే కావాలా, ఊరుకు పోయి ఏమే కావాలా?
ఆ వీని కొంప రేపులాగా మన్నాడు అమ్మి దెంగుతాను, ఐఫోన్ తీసుకుంటాను.
ఆ మీద నాకు అదే కావాలా, అటే టైమే కావాలి, కొంపలు పెట్టే టైమే.
అమ్మి అంగుతుంది, అమ్మి అంగుతుంది. చీరలకు అన్ని చీరలు తిప్పిమంటాది, ఏమన్నా తిండి తిప్పిమంటాది, బంగారు తిప్పిమంటాది.
ఎప్పుడు అడిగి నీ పొద్దున్న నీకు అడిగినానా?
ఫేస్బుక్ ఫేస్బుక్ అది ఫేస్బుక్ లో ఇన్స్టాలో ఏందన్నా కొత్త చూసినారు, అబ్బా నాకు ఇది కావాలని ఫోన్ చేస్తాది నీకు. అబ్బా నాకు ఇది కావాలని ఫోన్ చేస్తాది నీకు.
ఎందుకే ఎదవ జన్మ ఏటిలోన దూకవే.
ఎనవే కన్యాకుమారి కరంగ.